కాకినాడ జిల్లా కబడ్డీ అసోసియేషన్ సౌజన్యంతో కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆధ్వర్యంలో సూర్యాపేట ఎన్టీఆర్ బీచ్ లో జరుగుతున్న పన్నెండవ అంతర్ జిల్లాల రాష్ట్ర బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు ఘనంగా ముగిశాయి.
ఈ క్రమంలో ఫైనల్ మ్యాచ్ కార్యక్రమానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, శాసన మండలి సభ్యులు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖరం, అనపర్తి, అమలాపురం, కాకినాడ పట్టణం, జగ్గంపేట శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఐతాబత్తుల ఆనందరావు, వనమాడి కొండబాబు, జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్, రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చైర్మన్ తోట సుధీర్, Kakinada urban development authority chairman Tummala Ramaswamy, Andhra kabaddi association president Venkatreddy, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు ముఖ్య అతిథులుగా హాజరై కబడ్డీ ఫైనల్ మ్యాచ్లు వీక్షించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. చిత్తూరు, కృష్ణా జిల్లాల మహిళల జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో కృష్ణా జిల్లా మహిళల జట్టు విజేతగా నిలిచింది. అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాల పురుషుల జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో నెల్లూరు జిల్లా పురుషుల జట్టు విజేతగా నిలిచింది. రెండు మూడు స్థానాల్లో చిత్తూరు, అనంతపురం, విజయనగరం మహిళల జట్లు నిలువగా పురుషుల్లో ప్రకాశం, తూర్పుగోదావరి, గుంటూరు జిల్లాల జట్లు నిలిచాయి. అనంతరం రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి బీచ్ క్లీనింగ్ బ్యాగ్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీచ్ కబడ్డీ పోటీల్లో పాల్గొన్న అంతర్జాతీయ క్రీడాకారులు సురేష్ రెడ్డి నెల్లూరు, సురేష్ ప్రకాశం, ఆంధ్రప్రదేశ్ కబడ్డీ అసోసియేషన్ ప్రతినిధులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్ బివివి శ్రీనివాసరావు, ఇతర సభ్యులు కె శ్రీనివాసరావు, క్రీడా కోచ్లు, పీఈటీలు తదితరులు పాల్గొన్నారు.
దేశాల నుంచి పదమూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులు, మహిళలు అయితేనేటి పురుషులు అయితేనేటి, పదమూడు పదమూడు ఇరవై ఆరు టీంలు, దాని యొక్క మేనేజర్లు, కోచ్లు, దాని యొక్క కార్యవర్గం, వెంకటరెడ్డి గారు, సెక్రటరీ శ్రీనివాస్ గారు, వారందరికీ కూడా, అలాగే ఇక్కడ లోకల్ గా మాకు నూకరాజు గారు, వీరందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఈ గ్రామ ప్రెసిడెంట్ అయినటువంటి భాస్కర్ గారు, అలాగే భాస్కర్ గారు, వారందరూ కూడా వాళ్ళందరి యొక్క కోఆపరేషన్ తోటి ఈ మూడు రోజులు ఒక పక్కన వర్షం ఒక పక్కన వర్షం ఇబ్బంది పెడుతున్నా సరే ఖచ్చితంగా టైం వచ్చిన భగవంతుడు ఎలా చెప్తాడంటే సాయంత్రం మనం స్టార్ట్ చేసే టైంకి వర్షం ఆగిపోవడం, మూడు రోజుల నుంచి అలా అలాగే జరిగి ఈ కార్యక్రమం చాలా చక్కగా జరిగినందుకు ఆ దేవుడికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.